హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో ఏంటో చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, పానీపూరి అండి. ఇంట్లోనే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం అయితే నేను వన్ అండ్ హాఫ్ కేజీ వరకు కూడా ఆలు తీసుకొని బాగా క్లీన్ చేసి దాంట్లో వాటరు, అలానే సాల్టు, కొంచెం పసుపు వీటన్నిటిని వేసి మూత పెట్టి నేను ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టుకున్నాను. తర్వాత మనం ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేసి దాంట్లో మనం ఇప్పుడు చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకొని ఇది నాననివ్వాలి. ఇప్పుడు మనం పానీ చేసుకోవాలి కదా, దానికోసం అయితే మనం మిక్సీ జార్ తీసుకొని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, దాంతోపాటు జీలకర్ర, కొంచెం సాల్ట్, మన టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని దీన్ని అంతటిని ఫైన్ పేస్ట్ లాగా మనం దీన్ని చేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. పేస్ట్ అయిన తర్వాత దీన్ని స్ట్రైన్ చేసుకోవాలండి. ఎందుకు అని అంటే కనుక మనకు ఓన్లీ పానీయే కావాలి కాబట్టి ఇందులో ఉన్న రసం అంతా తీసేసి వేస్టేజ్ని పాడేయడం కోసం. సో ఇలా తీసుకున్న తర్వాత ఇందాక చింతపండు రసం కూడా ఉంచాం కదండి, ఆ చింతపండు రసంలోనే ఇదంతా తీస్తున్నాము. ఇంకా సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం చింతపండు రసం అనేది కలిపిస్తు కలుపుతున్నాము. చూడండి, మనకి ఫైనల్గా పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్వీట్ పానీ కావాలి కాబట్టి దానికి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసి దాంట్లో చింతపండు, అలాగే కారం, అలాగే దాంతోపాటు బెల్లం, స్వీట్ కాబట్టి బెల్లం కూడా వేసుకుంటున్నాము. కొంచెం సాల్ట్, జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత ఇది బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత దీన్ని కూడా స్ట్రైన్ చేసేసి, దీన్ని స్ట్రైన్ చేసిన తర్వాత వేస్టేజ్ పక్కకు తీసి ఇప్పుడు మనకి స్వీట్ పానీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు కర్రీ కావాలి కాబట్టి ఇందాక మనం బాయిల్ చేసిన ఆలూని తీసి ఆ ఆలూకి పై లేయర్ అనేది తీసేసి దాన్ని ఇగోండి అన్నీ ఇలా మనం చేత్తోనే క్రష్ చేయడం వల్ల మెత్తటి పేస్ట్లా అవుతుంది. బాగా చేతితోనే నలపాలండి, ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు ఉంటే పానీ పూరీలోకి సెట్ అవ్వవు కాబట్టి. ఇలా కలిపిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి దీంట్లో కావాల్సినవన్నీ సాల్టు, అలాగే కొంచెం పసుపు, దాని తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ ఇవి వేసుకున్న తర్వాత మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా, చాట్ మసాలా వేసుకోండి, అది లేకపోతే గరం మసాలా వేసుకోండి. దాంతోపాటు కొత్తిమీరను కూడా వేసి వీటన్నిటిని కూడా మరలా చేయితోని ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు బయట తిన్న దానికన్నా ఇంట్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసిన కర్రీని పక్కన పెట్టుకొని ఇప్పుడు పూరీ రెడీ చేసుకోవాలి కాబట్టి మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసి దాంట్లో ఇదిగోండి పూరీస్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ పూరీస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇదేం పెద్ద టైం టేకెన్ ప్రాసెస్ అయితే కాదు. మనకి మార్కెట్లో ఈ పూరీలు అయితే దొరుకుతాయండి. పానీపూరి ప్యాకెట్ అంటే దొరుకుతుంది, నేను చూపిస్తాను చూడండి. పానీపూరి ప్యాకెట్ కూడా ఎలా ఉంటుందో, దీంట్లో హండ్రెడ్ అబోనే ఉంటాయండి, హండ్రెడ్కి ఇంకా అబోనే ఉంటాయి. చూడండి, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా పానీపూరి ప్యాకెట్. సో నేను వీటన్నిటినీ కూడా చేసేసానండి. ఫైనల్గా మనకి పూరీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి పూరి, అలాగే స్వీట్ స్వీట్ పానీ, అలాగే ఉల్లిపాయలు తరుగు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. అలాగే మనకి దీనికి కావాల్సిన ఆలూ కర్రీ, దీని తర్వాత మనకి పానీ కావాలి కదా పుదీనా పానీ, వీటన్నిటి తర్వాత పూరి వీటన్నిటిని చూస్తే నాకైతే చాలా ఇప్పుడే తినేయాలన్నట్టుగా ఉందండి. పిల్లలకైనా ఎవరికైనా హెల్తీగా ఉంటుంది, ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిదండి. సో మీకు ఈ వీడియో లైక్ అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do like, subscribe. Thank you for watching. Bye bye.